Hello friends, welcome back to our channel. Friends, మీరు ఇంట్లోనే ఉండి ప్యాకింగ్ జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో ఒక మంచి ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకుందాం రండి. కొన్ని గంటలు మాత్రమే పనిచేయడం ద్వారా నెలకి ఇరవై నుంచి ముప్పై వేల వరకు సంపాదించండి. ఫ్రెండ్స్, ఈ ప్యాకింగ్ జాబ్ ఏంటి అంటే తినుబండారాలు అయినటువంటి పల్లి పట్టీలను, చాక్లెట్లను, బిస్కెట్లను, పెన్సిళ్లను, నెయిల్ పాలిష్లను, సూప్ పొడిని, అగరబత్తీలను ప్యాక్ చేయడం. వీటిని ప్యాక్ చేయడం ద్వారా మీకు మంచి ఎర్నింగ్ వస్తుంది. ఈ ప్యాకింగ్కి కావాల్సిన మెటీరియల్ని కంపెనీ వాళ్ళు ఫ్రీగా అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. సో మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే ఉండదు. చక్కగా ఇంట్లోనే ఉండి పనిచేసుకోవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు. ఇక శాలరీ ఎలా ఇస్తారో, ఎంత ఇస్తారో, ఎలా ప్యాక్ చేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ప్యాకింగ్ చేయడానికి మీకు కొన్ని ప్రూఫ్లు కలిగి ఉండాలి. అవి ఏంటి అంటే Aadhaar card, PAN card, voter I D, me passport size photo, మీ వయసు తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అలా అయితేనే కంపెనీ వాళ్ళు మీకు మెటీరియల్ని పంపిస్తారు. ఇప్పుడు మనం చేయాల్సిన పని గురించి చూద్దాం. ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత మనకి కంపెనీ వాళ్ళు పల్లి పట్టీలను, చాక్లెట్లను, బిస్కెట్లను మరియు వాటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ను మీ ఇంటికి పంపిస్తారు. ఎలా ప్యాక్ చేయాలో కూడా చెప్తారు. మనకి ఇచ్చిన పనిని పూర్తి చేసిన తర్వాత వాటిని కౌంట్ క్లియర్గా సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇదండి మీరు చేయాల్సిన పని. సులభంగా ఉంది కదా. సో అప్లై చేసి మనీ సంపాదించండి. అయితే ఇది ఇప్పుడు అప్లై చేసే విధానం చూద్దాం. ముందుగా ఈ వీడియో యొక్క బయోలో ఉన్న లింక్ను ఓపెన్ చేసి మన వివరాలతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయితే వెంటనే మనకి వర్క్ గురించి కొన్ని విషయాలు వస్తాయి. వాటిని క్షుణ్ణంగా చదివి వాటిని మనం అంగీకరించినట్లయితే మనం ఈ జాబ్ చేయడానికి అర్హులమని వారు నిర్ధారిస్తారు. ఇలా చేయడం వల్ల మీరు చక్కగా ఇంట్లోనే ఉండి హ్యాపీగా డబ్బులు సంపాదించండి. సో ఇది friends work from home jobs details. మీకు నచ్చినట్లయితే వెంటనే అప్లై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.